వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. రేపటి ప్రోగ్రాంకి మిమ్మల్ని అందరినీ కూడా కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మీడియా మిత్రులు, పత్రికా మిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ముందుగా ఆ సందర్భంలో మా జిల్లా పార్టీ కార్యాలయాలు కూడా 33 జిల్లాల్లో 33 కార్యాలయాలు ఏదైతే ఉన్నాయో 33 కార్యాలయాల ఒక పండగ వాతావరణం. మనకి ఇంకొక నెల రోజుల్లో, నెల ఆఖరిలో వచ్చేటువంటి క్రిస్టమస్ పండుగ కావచ్చు, సంక్రాంతి పండుగని తలపించే విధంగా అసలు రేపే వస్తా ఉందా అనేటువంటి వాతావరణాన్ని తలపించే విధంగా.